పక్కన మాటీలే నడుసు పక్కన మాటీలే అవురా లోడాకల చిలకల కొమ్మల పక్కన మాటీలే నడుసు పక్కన మాటీలే. అవురా గోలెద్దుల కులాములోన గుత్తుల బలమమ్మి నడుసు గుత్తుల బలమమ్మి. అవురా లోలాకల చిలకల కొమ్మల పక్కన మాటీలే నడుసు పక్కన మాటీలే. అవురా నిలవోతా దుమ్మిరి పల్లెవ తరి దోపమ్మి నడుసు తరి భూమమ్మి. అవురా పద తీరా సంకన పెట్టి పైన పోతాను నడుసు పైన పోతాను. ఏయ్, తగల, తగల. ఆహా, ఏయ్, ఏయ్. వారా ఒక నాటకాల వైద్యుడున్నాడు నడుసు వైద్యుడున్నాడు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏయ్. ఆహా, ఏయ్, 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 ఏయ్. ఆహా. అబ్బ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 . ఆహా.
తలారి.
నువ్వు తిరిగి రౌండ్. చిన్నదొచ్చిందో ఈయన పానాల చింత పూల చీర కట్టిందో, చూడా చక్కని చిన్నదొచ్చిందో ఈయన పానాల చింత పూల చీర కట్టిందో. ఆహా, చూడా చక్కని చిన్నదొచ్చిందో ఈయన పానాల చింత పూల చీర కట్టిందో.
ఆ చిందా బోలా తీరా కట్టింది నీల పోలాల అందులో మెంటది.
అబ్బబ్బబ్బ, ఏయ్. అబ్బ చింత పూల చీర కట్టిందో ఈయన పానాల చింత పూల చీర కట్టిందో.
ఆ అందులో మెంట తీసింది నీల పొలాల కొండగాల మెంట తీసింది.
ఏయ్, అబ్బబ్బబ్బ. అప్పుడు కలిపిందో ఏడపానాల పదకన్నా కలిపిందో. అబ్బా,
కబడ్డీ కాదులే.
కొక్క
అయ్యో పైరా రామచంద్ర.
మా not out,
A Hanumantha.
raider out, bonus.
అయ్యో శ్రీరామ. అయ్యో గుంజరప్ప రా ఇటురా నువ్వు. ఏయ్, ఇటు.
ఏయ్!
ఓ నా బట్ట.
ఏయ్!
ఏమి?
ఆడదన్న కత్తుపొత్తులు ఉండాలమ్మా.
నువ్వు వద్దు పొద్దులో మోటోడా.
ఆహా. అద్దు పొత్తులు ఉండాక మగోడు పుష్పని యావ తగ్గేదిలా.
నేనంతే.
ఏమే?
తగ్గేది లేదు ఇక్కడ.
పాపా.
ఏమి?
అద్దు పొత్తులు ఉండక్క నువ్వు.
ఆ?
కాదు పాపా.
దీనికి లేదు.
ఏందే?
సౌండ్.
ఏదానికి దీనికంటే పాపా?
పెట్టు దీనికి.
నీ కళ్ళ చూస్తా అంటే ఏంది పెట్టేదా?
ఉండి పెడబట్టంతా. పెట్టబ్బాయ్.
ఏందబ్బా?
పెట్ట.
ఏంది? సౌండ్. సౌండ్ ఏమే?
ఆ.
నేనేమో అనుకుంటలే.
అప్పయ్యా.
నీ కళ్ళు చూస్తా ఉంటే ఆహా, ఏ నిలబరి గాజుల ఓ నీలవేణి, కృష్ణవేణి, నువ్వు లంగవోణి వేసుకొని నడుస్తుంటే నిలవలేని బాల.
ఏమైతుంది? నిలవనంటే గిట్టవేని, నువ్వు లంగోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి.
నడుము చూస్తే కందరేగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ పల్లె చూసి, నీ వల్ల చూసి తలగమంది.
ఆ నిలబొరగాజల నీలవే నిలువమంటే గిట్టవేని, నువ్వు లంగోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి.
నీ నల్లాని కుర్రలను చూసి, చామంతి పూలు పెట్టుకొని, తెల్లాని మల్లెలెత్తుకొని,
ఆహా. ఓహో. ఆహా.
నేను నిలవలేని బాలమ్మ.
ఏయ్! ఆ నిలబొరగాజల ఓ నీలవే నిలువమంటే కిట్టవేని, ఓ లంగవోని. అబ్బా.
లే బక్కదన్నా. అయ్యో, ఇడకు. అయ్యో, నా సాత రాదా? నేను ఇంకా పిల్లాడకు. అయ్యో, మా ముచ్చట నాకు తెలియదురా. ఆ? అయ్యో, అదే.
అయ్యయ్యో, ఏందమ్మా ఈ రామాయణ చాలా అద్దగట్టింది ఇది.
ఓ, ఈశ్వరమ్మ. ఏ, కచ్చారుగా.
నిన్నే ఒక రెండు రేట్లు వేసింటే పొద్దు తప్పే లేదాడ.
ఏ, కచ్చారా?
మోస్తారని.
ఎవరు నువ్వా?
ఏయ్, మా అన్న సొంత బెల్లరు.
ఓ, అన్నం ఇందుకే ఎక్కుతావంటే నువ్వా? బా, ఎంత అద్దెలేకన్నా ఉండవు నువ్వా? లే, ఆడకన్నా కత్తిపోతులు ఉండాలి అన్న నీకే?
మా అన్నరా?
ఏ కత్తాల మగముదే.
ఏమిరా పిట్టాలు?
అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు చూస్తే
మా అన్నరా?
అన్న ఇంక లైట్లు ఆఫ్ చేయండి మళ్ళీ అన్న. కాదా? కాదా?
రారా.
లే, నీ చెప్పేది నా.
మా అన్న రమ్మంటాను నన్ను.
నా చెల్లెలు రప్ప.
ఎవరా నీ చెల్లెలా బావా?
అన్నా.
బావా.
వాయిరప్ప.
ఓయ్ బావా, నీ చెల్లెలా?
మేకపోతా.
ఇక్కడ ఇక్కడ. మీది ఏదో మేకపోతలు వస్తున్నట్టుంది కాదురా.
చెప్పరా.
ఆ బాబు చూస్తే ఆ లే, నీ చెప్తాను.
నేను
ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరసే కట్టుంది. నువ్వేంద్ర ఎట్లుండవు?
ఎట్లున్నారా?
అబ్బా, సేమ్ సాక్యాలు గవర్నమెంట్ హాస్పిటల్లో పీనిగలే చేస్తావు.
అంత చలాకి కట్టే ఉంటాము.
ఎట్లున్నారా?
ఎన్ని ఏట్లు వేస్తావు? నీ చెల్లెలకి అంత ఉంది ఇవిడ.
ఎలా?
ఇవిడు నీ చెల్లెల్ని ఇచ్చిపెట్టేసుకోవాలంటే నీకేమి ఇయ్యాల?
ఆ?
నీ చెల్లెల్ని.
కాసులు కమ్మెల్లే.
నాకు తెలుసు లేదు, నీ ఎంటకు వచ్చిండేది కానీ.
ఏమిటికే?
నువ్వేంటి పెట్రోల్కి పొద్దున్న వెయ్యాలి కదా అని చెప్పు.
ఇయ్యలేరా?
చెప్పు దాన్ని.
ఏయ్! ఫోన్ పే చేయి, కాసులు కమ్మెల్లే.
అయ్యా, ఎంత ఫోన్ పే?
ఫోన్ పే.
ఏ, ఎంత వేయాలి? 5,000? 5,000.
ఏయిరా?
వేస్తా పోరా.
వేస్తే?
5,000 వేస్తా.
వేస్తే ఏం చేస్తావు?
వేసి దానికి ఎక్కిస్తాను.
యాడ
ఎంత పోలే? ఐదు ఇస్తా పో.
ఏయ్!
పాపా.
అప్పయ్యా.
నిన్ను 5,000 కమ్మేస్తున్నాడు మీ అన్న.
మా ఆయనకి ముందుగానే బురకాయ లూజ్ అయిపోయింది.
ఆ? ఏంది, ఏం కాయ?
లూజ్ అయిపోయిందిరా.
ఓ, తలకాయలు ఉండ బుర్రకాయ లూజ్ అయిపోయిందా?
బురకాయ లూజ్ అయిపోయింది మా ఆయనకి.
పాపా, నిన్ను 5,000 కమ్మేసినారు రాయా.
ఏయ్!
ఆ?
నీకు 5,000కి మన్నిందే. ఆ యప్పకైతే ఫ్రీగానే చెప్పినాడు తెలుసులేమే.
అవునేమే పాపా?
కానీ నేను పానని చెప్తాను తెలుసా?
పానని చెప్తాను.
నాకు అంత ఓపిక లేదు.
నాకే?
నీకేమో నాకు తెలుసు కదా.
పాపా.
అప్పయ్యా.
నీ కళ్ళు చూస్తా ఉంటే నాకేమనిపిస్తుందంటే, నీ జీను ప్యాంటు చూసి పిల్లమ్మో, నీ సైకిల్ చెప్పులు చూసి పిల్లమ్మో, మనసు లాగేస్తుంది, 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 వయసు ఊగేస్తుంది, ఊగేస్తుంది, ఊగేస్తుంది.
అప్పయ్యా. ఏ మక్కరా? లాగింది, లాగింది, లాగేసిందో, లాగింది, లాగింది, లాగేసిందో.
ఏయ్, ఏయ్, ఏయ్ రో, మూసావేరు దీన్ని, ఏయ్, ఏయ్ రా.
ఏయ్ రా, చూసావే. అబ్బా.
అయ్యో, దీంతో జాగ్రత్తగా ఉండాలి రా సమ్మె.
ఏలప్పా?
అయ్యో, ఈ గొడ్డు తిరిగినట్లుంది.
మా యప్ప మగోళ్ళతో మాట్లాడతాను చెప్పినాడప్పా.
ఆ, మీ అప్పుడెవరా?
అయిపోయి.
నారాయణ స్వామి.
కాదు.
ఇంకెవరా?
వెంకటేశప్ప.
అయిపోయి.
మా ఆయన, మీ అప్పుడు?
మా యప్ప అయిపోయి.
బా, ఎట్లా కూతురు కానీ నిన్నవన్నా? నీ కూతురికి ఇస్తాను చూడు.
అప్పయ్య, ఆయన నీ మగం ఏం బాగలేదబ్బాయి.
నా మగము?
ఆ.
ఏం మల్లక్క, నా మగం బాగలేదా మల్లక్క? ఏమ్మా ముసమ్మ, నా మగం బాగలేదా?
నీ మగము చూడ 3 రూపాయలు బజ్జి.
నా మగము?
నీ ముక్కుకు నా ముల్లంగి, నీ చెంపకు నా సంపంగి, నీ గొంతుకు నా గౌరమ్మ.
అమ్మ. ఏ?
ఏం చెప్పుడు?
లే, మగవాళ్ళకి కావాల్సిండేది మగమ్మ కాదమ్మా.
ఏందా?
మాకాలమ్మో.
మాకాలు మడిసి. ఎవరు మాకాలు కాదురా నా కొడుకా. మగవాళ్ళకి నా మగం బాగలేదా?
తలారి.
పాపా.
మరి నిన్ను చూస్తుంటే నాకేమైతో తెలుసా?
నన్ను చూస్తా ఉంటే ఏమనిపిస్తుంది?
ఛార్జింగ్ అంతా అయిపోయింది అప్పయ్యా.
ఆ ఛార్జింగ్?
ఆ.
నీకు ఈ పది ఎక్కిస్తారా?
ఏంటి? నా బట్ట.
హలో, హలో.
మాట్లాడట్లే. చాలా మాట్లాడుతూ వరకు కోసి పారేస్తా నా బట్ట.
హలో.
కోసి పారేస్తాను అట్లే.
కోసి పారేస్తావు.
పారేస్తా.
లే, కోసి పారేస్తే మొన్న మెత్తుకుంటుంది.
ఆ.
బండి లేకేసి బజ్జీ వేసుకో.
బజ్జీ వేసుకుంటారా?
మా నేను వేసుకుంటాను, నీ గొంతు.
కోసి పారేస్తున్నా, కోసి పారేసిన
తప్ప రాజా.
3 రూపాయలు బజ్జి అనుకుంటా.
అప్పయ్యా.
ఆ?
మరి నిన్ను చూస్తుంటే
నన్ను
ఏమొస్తుంది తెలుసా?
చెప్పు బాబా.
అప్పయ్యా.
ఆ?
ఒకటే నా వయసు.
ఆహా, ఏయ్, అబ్బబ్బబ్బ, ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా వయసు. అబ్బబ్బబ్బ, ఏయ్, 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 ఏయ్. ఆహా, ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా వయసు. రానిరా, అబ్బబ్బబ్బ, లో యువరానిరా, అబ్బబ్బబ్బ, సరసములో నేను రానిరా, ఆ అందములో యువరానిరా, అబ్బ నిన్నే నిన్నే పన్నేసి నెలాడెనురా, నా రాజా ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా వయసు. వనసతిలో నేను రానిరా, నా అందమంత నీకే చూడరా. నేను
పాట పాడితే మగోళ్ళకి లేచి నిల్చుకోవాల.